పొద్దు పొద్దున్నే లేచిన వెంటనే చాలా చల్లటి గాలితోటి క్లైమేట్ అయితే చాలా చల్లగా అనిపించింది. ఇక నేను నైటే బట్టలు అయితే నానబెట్టి ఉంచాను. ఎందుకంటే నా వాషింగ్ మిషన్ నాకు పనిచ్చేసింది, మిషన్ పాడైంది. దాని డీటెయిల్స్ నేను రాబోయే వీడియోస్లలో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఈ బట్టలు నానబెట్టి ఉంచాను నైటే, పొద్దున్న లేచిందే ఉతికేద్దామని. ఇక మొత్తం ఉతికే లోపల నాకు బారెడు పొద్దెక్కిపోయింది. ఇన్ని బట్టలు నేను ఒక్కటే ఉతకలేదు, మా ఆయన కూడా నాకు హెల్ప్ చేశారు. కాకపోతే వాళ్ళకి వీడియో తీయడం ఇష్టం లేదు కాబట్టి నేనైతే వీడియో తీయకుండా ఇలా సింపుల్గా చూపించేస్తాను అనమాట. ఇన్ని బట్టలు ఉతికేకాడికి చాలా టయర్డ్ అనిపించేసింది ఒళ్ళైతే. పొద్దున్నుంచి ఒక టూ అవర్స్ పట్టుంటుంది ఈ బట్టలు ఉతకడానికి. అలా ఒళ్ళైతే చాలా బెట్ట చేసేసింది అనమాట. వెంటనే ఏమైనా తాగితేనే ఎనర్జీ వస్తుంది అనేలాగా అనిపించింది. అందుకోసం ఇంట్లో క్యారెట్ బీట్రూట్ ఉంటే జ్యూస్ అయితే చేసుకుంటూ ఉన్నాను. పొద్దు పొద్దున్నే పాలు తాగే అలవాటైతే నాకు అస్సలు లేదు. మా ఆయన అడిగినా వాళ్ళకి కూడా నేను అలవాటు చేపించలేదు. వాళ్ళు అడగతారు అప్పుడప్పుడు, కాకపోతే నేను ఇవ్వను. మార్నింగ్ తాగితే అంత మంచిది కాదని చెప్పేసి వాళ్ళకి కూడా ఇవ్వను అనమాట. వాళ్ళకి నాకు ఇద్దరికి చేర్చి ఇలా జ్యూస్ అయితే చేస్తూ ఉన్నాను. ఇక దాంట్లో కొంచెం నాటు చక్కెర వేసుకుంటాను నేనైతే. మీకు నచ్చకపోతే అలానే కూడా తాగొచ్చు. ఈ బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే నాకైతే చాలా బాగా మంచి రిజల్ట్ వచ్చిందబ్బా నిజంగానే. మీరు నా వీడియోస్ కంటిన్యూగా చూస్తూ ఉంటే మీకే తెలుసుంటుంది నా ఫేస్లో ఎంత మంచి గ్లో వచ్చిందంటే అంత మంచిగా గ్లో వచ్చింది. స్కిన్ కూడా చాలా హెల్దీగా ఉందన్నమాట. అందుకనేసి దీన్ని స్టాప్ చేయకుండా కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. ఇక పాపం మా ఆయన కూడా బాగా అలసిపోయారు. పాపం నాతో పాటు బట్టలు మొత్తం అలిసారనమాట. ఒక పక్కన సోప్ వేసిస్తూ ఇంకో పక్కన అలుస్తూ మొత్తం పని వాళ్ళే చేశారు. నేను జస్ట్ అలా ఉతికాను అనమాట. ఇక పాపం వాళ్ళు కూడా అలసిపోతారని మా ఇద్దరికి ఇలా జ్యూస్ చేసి తాగిన తర్వాత కొంచెం ఎనర్జీ అయితే వచ్చింది. స్టార్టింగ్లో అయితే ఈ జ్యూస్ ఎలా తాగడం అని అనిపించేసింది, కానీ తాగను తాగను బాగుంది, టేస్ట్ ఎంత బాగుందో అనేలాగా అనిపించేస్తుంది నిజంగానే. కాకపోతే ఎక్కువ తాగలేము, అదొక్కటే ఈ చిన్న గ్లాసుకి తాగితే సరిపోతుంది. దానికంటే ఎక్కువ తాగామంటే ఎగుటైపోతుంది అనమాట. ఇక మళ్ళీ ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత టిఫిన్ చేయాలి కదా, అందుకోసం ఆలూనైతే నేను ఇలా కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఈ రోజైతే ఆలూ పూరి చేసుకుందామని ఇలా ముందుగా ఆలూనైతే కుక్కర్లో పెట్టేశాను. అది చల్లారి దాని పీలంతా తీసి అది స్మాష్ చేయడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా అదైతే పెట్టేశాను అనమాట. ఎప్పుడు తినే పూరి కాకుండా అప్పుడప్పుడు ఇలా కొంచెం డిఫరెంట్గా ఏమైనా మిక్స్ చేసి ఇచ్చామనుకో టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, పిల్లలు కూడా అన్ని వెజిటేబుల్స్ తిన్నారు అని సాటిస్ఫైడ్ అంటే ఉంటుంది. అందుకోసం అప్పుడప్పుడు ఇలా మార్చి మార్చి చేస్తూ ఉంటానన్నమాట. ఇక గోధుమ పిండి వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని వాము వేసుకుంటాను. నాకు వాము వేసుకుంటే చపాతీకైనా పూరీకైనా మంచిగా అనిపిస్తుంది, అందుకోసం కొంచెం వాము వేసుకున్నాను. ఇక పొటాటోని బాగా ఉడికిపోయింది కదా, దాన్ని పైనుండే పీలంతా తీసేసిన తర్వాత బాగా స్మాష్ చేసుకుని పిండిలో వేసుకుని బాగా కలిపేసుకున్నాను. దీనికి ఎక్కువగా వాటర్ కూడా అవసరపడదు, ఎందుకంటే పొటాటోలోనే ఎక్కువ వాటర్ కన్సిస్టెన్సీ ఉంటుంది కాబట్టి దీనికి వాటర్ కూడా ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. నేను ఇప్పుడు పోసాను కదా, ఆ వాటరే నాకు పిండి కూడా పలసనైపోయింది. మళ్ళీ పిండి వేసుకుని మళ్ళీ కలిపి పెట్టుకున్నాను అనమాట. మీలో ఎవరైనా ఇది ట్రై చేయాలి అని అనుకుంటే ఎక్కువ వాటర్ పోసేకండి, ఆ తర్వాత చాలా పలచనైపోతుంది. ఇలా పొటాటోలో ఉండేవి కలుపుకున్న తర్వాత కావాల్సి పడితే కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక కాసేపు పిండిని పక్కన పెట్టేసి ఆ తర్వాత పూరీలు అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇందులో నేను కర్రీని చూపిపోలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ చూపించాను మన వీడియోలలో. మళ్ళీ మళ్ళీ అది రిపీట్ అవుతూ ఉంటే మీకు బోర్ కొట్టేస్తుందని చెప్పేసి సేమ్ ప్రాసెస్లోనే నేను వెజిటేబుల్ కర్రీ అయితే చేసుకున్నాను. మీలో ఎవరికైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నారు అని అనుకుంటే ఆ కుర్మా రెసిపీ కావాలి అని మీరు అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, తప్పకుండా విజిట్ చేసి చూసేయండి. ఎందుకంటే సేమ్ ప్రాసెసే ఉంటుంది, వెజిటేబుల్స్ మాత్రం ఎక్స్ట్రాగా యాడ్ చేశాను అంతే తేడా. అది మళ్ళీ మళ్ళీ చూపించడం ఎందుకనేసి ఈ వీడియోలో చూపించలేదు. పూరీనే కొంచెం బాగా చూపిద్దామని పూరీని మాత్రం ఇలా హైలైట్ చేస్తున్నాను ఈ వీడియోలో. చాలా టేస్టీగా ఉంటుంది నిజంగానే. మనం నార్మల్గా తినే పూరీల కన్నా ఈ పూరి మంచి టేస్ట్ని ఇస్తుంది. మీ ఇంట్లో చెప్పకుండా చేసి పెట్టండి, వాళ్ళే చెప్తారు ఈ రోజు ఏంటి పూరి కాస్త వ్యత్యాసంగా ఉంది అనేసి. నిజంగానే అంత బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇంతవరకు ట్రై చేయకుండా ఉంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక పూరీలు పూరీలు వేసే ప్రతిసారి మన యూట్యూబ్లో అమ్ము అక్క ఉన్నారు కదా, వాళ్ళ డైలాగే గుర్తుకొస్తుంది. అంటే చాలా మంది ఫాలో అవ్వుండొచ్చు, కొంతమంది చూడకపోయి ఉండొచ్చు. వాళ్ళు స్టార్టింగే ఓ లక్కో అంటూ స్టార్ట్ చేస్తారు కదా, ఈ డైలాగ్ చెప్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. వాళ్ళ డైలాగ్ ఈ పూరీలో మోత మోగిపోయిందబ్బా నిజంగానే. పొంగవే పొంగవే పూరి అంటే పొంగను పొంగను నారి అంటావా నువ్వు అంటూ ఏమో డైలాగ్ చెప్తారు. ఆ చిన్న క్లిప్ మాత్రం నాకు అలా గుర్తుండిపోయింది. ఇలా పూరి పొంగే ప్రతిసారి నాకు వాళ్ళ డైలాగ్ అయితే గుర్తుకొస్తుంది అనమాట. ఎందుకో నాకు అది చెప్పాలనిపించింది, చెప్పేశాను. అంటే షార్ట్స్ ఓపెన్ చేస్తే చాలు వాళ్ళ డైలాగ్ అలా మూత మోగిపోతూ ఉండేది. వాళ్ళ వాయిస్ యూజ్ చేసుకుని కొన్ని యూట్యూబర్స్ బతికేశారనమాట. అందుకోసం అలా గుర్తుకొచ్చేసింది. ఇక పూరీలు చేసుకుని తిన్న తర్వాత ఉండే పాత్రలన్నీ కడిగి పెట్టేసరికి సాలే అనిపించేసింది నాకైతే నిజంగా ఈరోజు. ఇక మధ్యాహ్నంకి ఏం వంట చేయను అంటే నువ్వు కాస్త రెస్ట్ తీసుకో, పొద్దున్నుంచి చేస్తూనే ఉన్నావు, ఈరోజు బయట నుంచి తీసుకుని వచ్చేస్తానని చెప్పేసి మా ఆయన బయట నుంచి బిర్యానీ అయితే పట్టుకుని వచ్చేసారు. మనకి కోట్లు సంపాదించి పెట్టే మొగుడు దొరకపోయినా, కార్లు బంగ్లాలు సంపాదించి పెట్టే మొగుడు దొరకపోయినా మన కష్టాన్ని అర్థం చేసుకుని ఒక పూట నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పితేనే కోట్లు కార్లు బంగ్లాలు అన్నీ తెచ్చిచ్చేసినంత సంతోషంగా ఉంటుంది. అది ఆడవాళ్ళందరికీ అలానే ఉంటుంది అని నేను అనుకుంటాను. మా ఆయన అయితే ప్రతి ఆదివారం అడుగుతూనే ఉంటారు, ఈ రోజు రెస్ట్ తీసుకుంటావు, నీకు బిర్యానీ తెచ్చేస్తానని. కాకపోతే పెద్దగా నాకు బయట ఫుడ్ పడదు. కాకపోతే బిర్యానీ అంటే లోటలేసుకుంటూ తినేస్తాను. కాకపోతే అస్తమానం బిర్యానీ తెచ్చుకుంటూ ఉంటే బాగోదు అని చెప్పేసి నేను వద్దులే అని చెప్పి ఒక్కొక్కసారి నిలిపేస్తాను, ఒక్కొక్కసారి తెప్పించుకుంటాను. ఈ రోజు పొద్దున్నుంచి ఎక్కువ పని అయిపోయింది, అందుకోసం వాళ్ళే ఇక నువ్వు చేయకు నేను తెచ్చేస్తానని చెప్పేసి తెచ్చారనమాట.
ఈ కాంబో అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీ ఏరియాలో ఇన్ని రకాల ఫుడ్కి ఎంత మనీ తీసుకుంటారన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. నేనైతే నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను దీనికి ఎంత పే చేశామన్నది. బిర్యానీ ఇచ్చారు, బరోటా ఇచ్చారు, బరోటాకి కుర్మా ఇచ్చారు, ఆ తర్వాత చిల్లీ చికెన్ ఇచ్చారు, వైట్ రైస్ ఇచ్చారు, రసం ఇచ్చారు, రెండు రకాల చికెన్ కర్రీ ఇచ్చారు, ఫిష్ ఫ్రై ఇచ్చారు, కబాబ్ ఇచ్చారు, పెరుగు పచ్చడి ఇచ్చారు. ఇన్ని రకాలు ఇచ్చారనమాట. ఇన్ని రకాలకి మీ ఏరియాలో అయితే ఎంత మనీ తీసుకుంటారన్నది తప్పకుండా కామెంట్లో తెలిపేయండి. మా ఏరియాలో ఎంత తీసుకున్నారన్నది నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. గ్రీన్ చికెన్ చిల్లీ ఫ్రై ఇచ్చారు, లివర్ కర్రీ ఇచ్చారు, ఇన్ని రకాలు ఇచ్చారు అబ్బా. నిజంగానే నేనైతే షాక్, ఆ ప్రైస్ చూసిన తర్వాత కూడా షాక్ అన్నమాట. ఇంత డబ్బులకి ఇంత ఇచ్చారా అనేసి. మీ ఏరియాలో కూడా అంతే ఉంటుందా తెలియదు మరి. ఇలాగైతే ఈ రోజు గడిచిందనమాట. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేసుకుని రేపటికి మళ్ళీ ఫ్రెష్గా అయితే స్టార్ట్ చేద్దాము. నేనైతే ఇప్పుడు పోయి బిర్యానీ తినేస్తాను. మా చిన్నోడు చూడండి, వాసన కల పరిగెత్తుకుని వచ్చేసి మొహం కడుక్కొని తినేస్తూ ఉన్నాడు అనమాట. ఉంటాను, బాయ్.